జిల్లా.
మోవ మండలం ఉంటుండగా.
కాదు కాదు.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం, ఈరోజు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. ఎక్కడి నుంచి తెలుసుకుందామండి రైతు గారి మాటలు.
ఉండరా.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము నాదెల్ల వారిపాలెం అండి, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
ఓనర్ గారి పేరండి?
కాకర్ల సురేష్ బాబు గారు. కోసూరా?
ఫ్రెండ్స్, కాకర్ల సురేష్ బాబు గారు అంటండి, కోసూరు గ్రామం, మో మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. ఈరోజు తెనాలి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇది.
ఆయన పేరు చెప్పాడా?
గారు వస్తే అప్డేట్ ఇస్తానండి వెంటనే. రవిజిత్ గారు రాలేదండి, వస్తే ఎమ్మటే లైవ్ పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తాను.
కుర్రోడు ఏంటో ఊరంతా చూపుతున్నావు నారాజు
లైవ్లో వచ్చిన వారు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమంది చూడటానికి నోటిఫికేషన్ పంపుతుందండి, మీరు లైక్ చేయడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఆయన పేరు మర్చిపోతున్నాను. ఈ ఆఫీస్లో మనీ కాదు.
రాలేదండి రవికుమార్ గారు, వస్తే వెంటనే అప్డేట్ ఇస్తానండి. తెలియదు బ్రదర్ మహేష్ గారు.